రిజర్వేషన్ అందరూ కూడా ఉండేదిగా మనం చెప్తున్నాం. అట్లే కూడా ఇప్పుడు నాగర్ కర్నూలు అభివృద్ధికి మనం చూస్తాం. మన ఇప్పుడు కుమార అసోసియేషన్ ఇట్లా అంతంత అసోసియేషన్ జనము వాళ్ళు మోడీ గారు, మోడీ గారు, మోడీ గారు, మోడీ గారికి అందరూ కూడా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయాలంటే వచ్చున్నారు. మన ఇప్పుడు రఘుబాబు అన్న మన కుమార అసోసియేషన్ల జిల్లా ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా మనకి వచ్చి బీజేపీకి సపోర్ట్ ఇచ్చున్నారు. అట్లా ఒక్కొక్క ముదిరాజు, యాదవ్ కమ్యూనిటీ అట్లా అందరూ కూడా బీజేపీ. ఎందుకంటే ఈ ఎలక్షన్ మోడీ గారు ఎలక్షన్, మోడీ గారు దా మెయిన్, మోడీ గారు దా పిఎం అవుతారు. ఇక్కడ వాళ్ళు జనము, ఇక్కడ ఉన్న ప్రజలు మన ఎంపీ అక్కడ పార్టీ నేషనల్లో మోడీ గారు వస్తారంటే మోడీ గారు కూడా ఎంపీదే ఇక్కడ రావాలి, అప్పుడుదా ఇప్పుడు అభివృద్ధి ఆవు, అట్లదా అందరూ చూస్తారు. అందుకే బీజేపీకి అందరూ సపోర్ట్ ఇస్తున్నారు. ఎంఆర్పిఎస్ మన మందకృష్ణ మాదిగ ఈరోజు ఎక్కడ అలంపూర్లో వాళ్ళ క్యాంప్ ఉంది. ఎంఆర్పిఎస్ వాళ్ళు పూరా స్టేట్ ములుకు ఫుల్ స్టేట్ వారందరూ బీజేపీకి సపోర్ట్ ఇచ్చి మన పిఎం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేతృత్వంలో హైవేస్ వేస్తున్నాం. ఇప్పుడు రైల్వేస్ సర్వే అయింది మన ఊర్లో. మళ్ళీ పక్కల హైదరాబాద్ పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్ ఉంది. ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ మ్యాంగో ఇక్కడ ఎక్కువ ఉంది. ఈ మ్యాంగో వల్ల కొల్లాపూర్ ఈ region mango food processing industry కావాలనేది ఆ ఇండస్ట్రీ కూడా మనము నోటిఫికేషన్ ఇచ్చున్నాం. అట్లే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఒక్కొక్క ప్రతి ఇల్లుకి కూడా ఇట్లా కూడా టాయిలెట్ కట్టించున్నాం. మహిళకు వాళ్ళ అట్లే బియ్యము 5-5 కిలో బియ్యం ఒక్కొక్క ఇంటికి కూడా ప్రతి నెలకి ఇచ్చుకున్నాం. ఇప్పుడు గ్యాస్ ఒక్కొక్క ఇంటికి కూడా free gas, Ujjwala gas connection ఇచ్చున్నాం. ఇట్లా పిఎం గారు మనం అత్త ఇచ్చేసి ఇక్కడ ఎలక్షన్ వచ్చిండాం. ఈ లాస్ట్ 10 ఇయర్స్ ఒకే ఒక్క మన ప్రధానమంత్రి గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశం అభివృద్ధి, పేదల అభివృద్ధి, ఈ రెండుగా మనము మన ప్రధానమంత్రి గారు మెయిన్ ఫోకస్ మనం పనిచేస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తారు ఇక్కడ మన కేసీఆర్ గారు ఏం పిఎం ఆముంజునా? డెఫినెట్లీ ఆముంజదు. లేదా స్టాలిన్ పిఎం అవుతాడా? ఆముంజదు. రేవంత్ రెడ్డి పిఎం అవుతాడా? ఆముంజదు. లేదు రాహుల్ గాంధీ అవుతాడా? ఆముంజదు. ఇక్కడ కూడా మీరు తెలంగాణలో చూస్తారు, ఎక్కడ కూడా రాహుల్ పోస్టర్ ఉందా? లేదు. పూరా రేవంత్ రెడ్డి పోస్టర్ ఉంది. రాహుల్ పోస్టర్ కూడా లేదు, సోనియా గాంధీ పోస్టర్ కూడా లేదు, మల్లికార్జున ఖర్గే నేషనల్ ప్రెసిడెంట్ వాళ్ళ పోస్టర్ కూడా ఎక్కడ కూడా మన ఇక్కడ లేదు.
ఇట్లా బీఆర్ఎస్ వాళ్ళ కూతురు కవిత ఇప్పుడు జైల్లో ఉంది. ఎందుకు జైల్లో ఉంది? ఘోటాలా, స్కామ్, లిక్కర్ స్కామ్ చేసేసి జైల్లో ఉంది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పెద్ద స్కామ్ జరిగిందంటే అందరూ కూడా చెప్తారు. మరి రేవంత్ రెడ్డి నా ఎంక్వైరీ పెడుతున్నాడు చెప్తున్నాడు. మరి ఏది కూడా ఎంక్వైరీ 6 నెలలు అయింది, ఒక ఎంక్వైరీ కూడా పెట్టలేదు. వాళ్ళు ఇద్దరు కలిపి ఊళల్ is ఊళల్, ఇద్దరు ఊళలో ఒకటే అయింది. ఊళల్ mean corruptions, Congress and BRS. Revanth Reddy గారు 6 గ్యారంటీ చెప్తారు. ఆ 6 గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా ఇంకా కూడా ఏది కూడా చేయలేదు. మళ్ళీ ఒక అబద్ధం న్యూస్ పట్టుకుని ఉన్నారు. ఇప్పుడు ఒక ఫేక్ వీడియో పెట్టి ఒక సీఎం ఉన్నవారు.
వీరు తమిళనాడుకు చెందినవారు. భారతీయ జనతా పార్టీలో బాల్యం నుంచి క్రియాశీలకంగా ఉన్న వీరు ఇప్పుడు తమిళనాడులో వైబ్రెంట్ లీడర్. వీరి రాకతో నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం భరత్ ప్రసాద్ గారి విజయం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సీట్లలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సీటు కూడా ఉండే విధంగా వీరు వ్యూహం రచించి ముందుకు వెళ్తా ఉన్నారు. దీంట్లో ఉన్నారు కాబట్టి వారందరినీ సాదరంగా భారతీయ జనతా పార్టీలోకి స్వాగతిస్తున్నాం. చాలామంది ఈరోజు ఎవరికి వారుగా తమకు తాముగా భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయంలో పాల్పంచుకుంటామని చెప్పి వస్తున్నారు. వారికి అందరికీ హృదయపూర్వకంగా సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఇప్పుడు మన శాలివాహన కుమ్మర సంఘం, శాలివాహన మీన్స్ కుమ్మర సంఘం జిల్లా అధ్యక్షులైన రఘుబాబు గారు భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముందుకు వచ్చారు. వారికి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటూ వారిని కండువా కప్పి భారతీయ జనతా పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు మన కేంద్ర మంత్రి గారు.